అందరికీ నమస్కారం. నేను Dr. Parthasarathi, MLA Adoni. రాష్ట్రంలో 55% బీసీలు ఉన్నారు. మొన్న ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో 47,500 కోట్ల రూపాయలు బీసీ సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టాలనే ప్రతిపాదనలు పెట్టడం అన్నది ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నేను స్వాగతిస్తా ఉన్నా. అందరికీ ఒకసారి తప్పనిసరి గుర్తు చేసుకోవాలి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా ఇచ్చారు. అంటే బీసీల హక్కులు కాపాడడానికైనా, వాళ్లకు విద్య, వైద్య రంగంలో వస్తున్న ఇబ్బందులకైనా సరే, అలాగే వాళ్ళ హక్కులను పరిరక్షించడానికి దేశవ్యాప్తంగా రాజ్యాంగ హోదా ఇవ్వడం అనేది ఏదైతే ఎస్సీ ఎస్టీ కమిషన్లకు ఉన్నాయో అదే విధంగా బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అదే విధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం నీట్ పరీక్షల్లో గాని, అంటే దేశవ్యాప్తంగా జరిగే మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ లో పాస్ అయిన వాళ్ళందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీలు, విద్యా సంస్థల్లో ఓబీసీ కోటా కింద 27% కేటాయించడం కూడా మనం తప్పనిసరి గుర్తు చేసుకోవాలి. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వాళ్ళు కూడా ఓబీసీ కోటా కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వైద్య కళాశాలల్లో మెడికల్ సీట్లు గాని, పీజీ మెడికల్ సీట్లు గాని పొందే అవకాశం వచ్చింది. ఆ విధంగా ప్రతి సంవత్సరం 5,000 అడ్మిషన్లు అదనంగా జరుగుతున్న విషయాన్ని మనం గుర్తెచ్చుకోవాలి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం శాసనసభలో బీసీలకు 33% రిజర్వేషన్ ఉండాలని తీర్మానం చేసి కేంద్రానికి పంపారు. అలాగే స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ ఉండాలి తప్పనిసరిగా, నామినేటెడ్ పదవుల్లో కూడా 34% రిజర్వేషన్ ఉండాలని ప్రతిపాదనలు తయారు చేసుకుని ఆ విధంగా ముందుకు పోతా ఉన్నారు. రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఈ రకమైనటువంటి బీసీల మంచి కోరేటువంటి, బీసీలకు న్యాయం జరిగేటువంటి ప్రతిపాదనలు చేయడాన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఇది బీసీల అభ్యున్నతి కోసం వేస్తున్నటువంటి అడుగులుగా నేను భావిస్తా ఉన్నా. గతంలో చూస్తే గత 5 సంవత్సరాల్లో వైయస్సార్సీపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చెప్పాం మేము, కేంద్రంలో ఉన్నటువంటి బీసీ కమిషన్ లాగా రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయండి, దానికి అధికారాలు ఇవ్వండి, బీసీల హక్కుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో 55% ఉన్నటువంటి బీసీలు వివిధ సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఎస్సీలకు ఎస్టీలకు ఏ విధంగా అయితే వాళ్ళ కమిషన్లకి రాజ్యాంగ హక్కులు ఉన్నాయో, వాళ్ళ హక్కులు పరిరక్షించబడతా ఉన్నాయో, వాళ్ళ మీద దాడి జరిగినప్పుడు, వాళ్ళ స్థలాలు లాక్కున్నప్పుడు, వాళ్లకు ఉద్యోగాల్లోనో చదువులోనో ప్రమోషన్లోనో అన్యాయాలు జరిగినప్పుడు ఏ విధంగా కమిషన్ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే వాళ్ళకి న్యాయం జరుగుతోందో ఆ విధమైనటువంటి వ్యవస్థ తప్పనిసరిగా బీసీలకు కూడా ఉండాలా అనే ఉద్దేశంతో పలుమార్లు అప్పటి వైయస్సార్సీ ప్రభుత్వానికి మేము విన్నవించినాం, హెచ్చరించినాం కూడా. అయినా పట్టించుకున్న పాపాన పోలే. అప్పుడు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో 34% రిజర్వేషన్ ఉన్న బీసీలని తగ్గించి కేవలం 23% రిజర్వేషన్ తో అప్పుడు ఎన్నికలు జరిపారు. బీసీలకు ఎనలేని అన్యాయం చేసినారు. అప్పటి వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో బీసీ సబ్ ప్లాన్ నిధులు అంటే బడ్జెట్ లో బీసీ జనాభా ప్రాతిపదికన బీసీలకు మాత్రమే ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులని పక్కదావ పట్టించి బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈరోజు ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది. కేంద్రంలో నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తా ఉంది. రాష్ట్రంలో కూడా bjp, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉంది. కేంద్రంలో ఏ విధంగా అయితే నరేంద్ర మోదీ ప్రభుత్వం బీసీలకు అండగా నిలుస్తా ఉందో, బీసీల హక్కులు పరిరక్షించడానికి ప్రయత్నం చేస్తా ఉందో, జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రావాల్సినటువంటి వాటాని ఏ విధంగా ఇస్తా ఉందో, అదే రకమైనటువంటి ఆలోచనలు ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా చేస్తా ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తాం, కేంద్రంలో ఉన్నట్టుగానే రాష్ట్రంలో కూడా బీసీ కమిషన్ ఏర్పాటు చేయండి. బీసీ కమిషన్ కి కేంద్రంలో ఎలా ఇచ్చారో అలాగే రాష్ట్రంలో కూడా రాజ్యాంగ హోదా ఇవ్వండి. దాని ద్వారా బీసీల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఊపందుకుంటుందనే విషయాన్ని విన్నవించుకుంటా ఉన్నా. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన విధంగా ఏదైతే బీసీ సబ్ ప్లాన్ నిధుల్ని దారి మళ్లించారో అటువంటి జరగకుండా బీసీలకు ఖర్చు పెట్టాల్సిన, తప్పనిసరిగా బీసీలకే ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులని వాళ్ళకే ఖర్చు పెట్టాల్సిందిగా, దాని మీద పూర్తి నియంత్రణ ఉండేలాగా చూసుకోవాల్సిందిగా నేను విన్నవిస్తా ఉన్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు గత 5 సంవత్సరాలుగా చితికిపోయినారు. వాళ్ళకి రావాల్సిన పథకాలు రాకుండా, వాళ్లకు రావాల్సినటువంటి హక్కు లేకుండా ఏదో తూతూ మంత్రంగా పేరుకు మాత్రం చెప్పేవాళ్ళు. గత 5 సంవత్సరాలు బీసీ అంటే బీసీలు అంటే back bone class, back bone class అని చెప్పేవాడు. కానీ పంగనామాలు పెట్టినారు. ఈ 8 నెలలుగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీల్లో మళ్లీ ధైర్యం వస్తా ఉంది. మళ్ళీ మనకు మంచి రోజులు వచ్చినాయని బీసీలంతా అనుకుంటున్నారు. రాష్ట్రంలో 5 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి బీసీ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లోన్లు ఇస్తాం. ఇంతకుముందు చూసాం మనం, ఒక బీసీ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేసి కులానికి ఒక కార్పొరేషన్ అని చెప్పి 54 కార్పొరేషన్లు బీసీ కార్పొరేషన్ కులానికి ఒక కార్పొరేషన్ చేసి దానికి ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా దాని పేరుకు మాత్రం సుమారుగా 600 మంది డైరెక్టర్లు వేసి దాంట్లో వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి ఏ ఒక్క బీసీకి కూడా న్యాయం జరగకుండా అణిచేశారు. 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు బీసీ కార్పొరేషన్ కి మళ్ళీ డబ్బులిచ్చి వారి ద్వారా బీసీల అభివృద్ధికి దోహదపడే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తాం. సాధారణంగా బడ్జెట్ లో ఇంత ఖర్చు పెడతామని చెప్తాం, సంవత్సరం అయ్యే లోపల కొన్నిసార్లు ఖర్చు పెట్టకుండానే గడిచిపోతూ ఉంటాయి. అలా కాకుండా చెప్పినటువంటి 47,500 కోట్ల రూపాయలు ఏదైతే బడ్జెట్ ప్రతిపాదనలు పెట్టారో అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టండి, కానీ దాంట్లో కోత విధించొద్దని నేను ప్రభుత్వానికి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా.